పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనము. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ప్రజలందరినీ శోధించుటకు ఒక శోధనా కాలము రాబోతోంది. అలా శోధనా కాలం వచ్చినప్పుడు శోధనలో నువ్వు పడకుండా ఉండాలంటే దేవుని వాక్యమును గైకొనాలి. ఓర్పులో నీవు నిలబడాలి, అనగా దీర్ఘశాంతము కలిగి ఉండాలి. దీర్ఘశాంతము కలిగి ఆయన వాక్యాన్ని కానీ నువ్వు గైకొన్నట్లయితే ఆ వాక్యము నిన్ను నిలబెడుతుంది. శోధన కాలము వచ్చినప్పుడు నీవు కాపాడబడతావు. శోధన కాలము అంటే ఒక సీజన్ మాత్రమే కాదు, శోధన కాలము అంటే ఆ ఘడియ అని కూడా, శోధన కాలము అంటే ఆ సమయము అని కూడా. శోధన కాలంలో కాపాడబడినట్లుగా నీవు దేవుని వాక్యాన్ని ఓర్పుతో సహనముతో ధ్యానించుదువుగాక, పఠించుదువుగాక. దేవుని వాక్యము నీ హృదయాంతరంగములలో నిలిచియుండునుగాక.